ఐకమత్యమై వాళ్ళు ఈరోజు రాజకీయాలు చేసి రాజకీయంగా ముందుకు పోతూ ఉన్నారు. మనం చూసిన ఈరోజు వెలమ సామాజిక వర్గం వన్ పర్సెంట్ కూడా లేరు. Point percent point five percent అంటే పాయింట్ ఐదు శాతం ఉన్నటువంటి ఏమన్నా మనకి దేవుడు ఎన్ని రోజులు మనకు అవకాశం ఇస్తే అన్ని రోజులు మీకు సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ముందుకు పోతా ఉన్నా. తప్పకుండా నేను నా చివరి శ్వాస వరకు మా జాతి కోసం దాదాపుగా ఇరవై ఏళ్ల పాటు తెలుగుదేశం పార్టీలో ఉన్నా. తెలుగుదేశం పార్టీ అంటే బీసీలకు సంబంధించిన పార్టీ, ఖచ్చితంగా అది బీసీలకు మేలు చేస్తుందనే ఒక బలమైన నమ్మకంతో ఆ పార్టీలో చివరి వరకు ఉన్నా. అంటే ఆ పార్టీ పూర్తిగా పోటీ నుంచి విరమించుకునే వరకు కూడా పార్టీలో ఉన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. మరి మొన్న ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మనం వాస్తవాన్ని గమనించాల్సింది ఏమంటే రాజకీయ పార్టీలు అన్నీ కూడా కుల సంఘాలు, అవన్నీ కూడా కుల సంఘాలు, అది వాస్తవం. తెలుగుదేశం పార్టీ కమ్మ కుల సంఘం. ఈ విధంగా తీసుకుంటే ఒక్కొక్క కులానికి ఒక సంఘాన్ని పెట్టుకొని మనలాంటి వాళ్ళందరం దాంట్లో పనిచేస్తున్నాం అనేది వాస్తవం. ఇది ఎవరు అవునన్నా కాదన్నా అక్షర సత్యం ఇది. మళ్ళీ ఆ కుల సంఘాల్లో పోయి నాకు టికెట్ ఏమంటే అంత ఈజీగా ఇస్తారు వాళ్ళు. ఇందాక ఒక పెద్ద ఆయన అంటున్నాడు, మరి ఎప్పుడు పోటీ చేస్తారు, లాస్ట్ వచ్చేపాటి పారిపోతాను. నేను పారిపోను, సిద్ధంగా ఉన్నా. ఎందుకు పారిపోనంటే తొంభై ఎనిమిదిలో నా ఎండి అయిపోయిన తర్వాత నాకు కేరళలో లక్ష రూపాయల జీతం ఉండే. లక్ష రూపాయల జీతాన్ని వదులుకొని పేద ప్రజలకు సేవ చేయాలి, నేను కూడా ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన కూలి పని చేసుకొని కూడా చదువుకున్న సందర్భాలు ఉన్నాయి కనుక కొల్లాపూర్ తాలూకా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం కనుక ఈ ప్రాంతంలో పేదలు ఉన్నారు, ఆ పేదలకు కొంచెం వైద్యం చేద్దాం, దేవుడు ఇచ్చిన ఒక అవకాశాన్ని ఉపయోగిస్తున్నామని తొంభై ఎనిమిదిలో నేను వచ్చినప్పుడు మీకు అందరూ కూడా ఇక్కడ పెద్దలు ఉన్నారు తెలుసు. ఇక్కడ అప్పుడు నక్సలైట్ల ఉద్యమం ఉధృతంగా ఉంది. మరి అన్నం మరి రక్తంతో ఈ ప్రాంతం అంతా తడుస్తూ ఉంది. ఒకసారి ఎన్కౌంటర్లు అయితే ఉన్నాయి. ఒక డాక్టర్ ఈ ప్రాంతానికి రావాలంటే కూడా అందరూ ఆశ్చర్యపోతున్నారు, అయ్యా డాక్టర్ ఎండి చేసి అంత పెద్ద చదువు చదివి నువ్వు కొల్లాపూర్కి ఏం చేయడానికి పోతావా, అక్కడ అక్కడ పరిస్థితి బాగాలేవు కదా, ఒక సైడ్ నక్సలైట్లు ఒక సైడ్ పోలీసుల మధ్య ప్రజలు నలిగిపోతూ ఉన్నారు. అయినా కూడా ధైర్యంగా నేనేం భయపడలే, ఈ రోజు కాకుంటే రేపైనా మనం చనిపోవాల్సిందే, ఎప్పుడో ఒకసారి పుట్టినాక పుట్టిన మనిషి చచ్చిపోవాల్సిందే. కాకపోతే మనం ఉన్నన్ని రోజులు మన చేతులతో ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఆసుపత్రి కూడా ఇక్కడ మామూలుగా ఆపరేషన్ చేసే అవకాశం లేకుండా మొట్టమొదటి ఆసుపత్రి కూడా మా తమ్ముని సహకారంతో, ఇక్కడ మీ అందరి సహకారంతో, ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి కూడా కారణం ఒకే ఒక కారణం, ఈ ప్రాంతంలో తెలుగు కులస్తులు ముదిరాజులు అంటే ముదిరాజులు పిలువబడ్డారు, తెలుగు కులస్తులు చాలా మంది ఉన్నారు కనుక తప్పకుండా వాళ్ళ మద్దతు నాకు ఉంటుంది, వాళ్ళ సహకారం ఉంటుంది, వాళ్ళ ధైర్యంతోనే నేను వాస్తవంగా ఈ ప్రాంతానికి వచ్చిన నిజమే.
కోరుతున్నాము. అన్న ఒక పాట పాడవలసిందిగా కోరుతున్నాం. పటేల్ రాముడు వెనచర్ల.
నా కుల బంధువులందరికీ మనవి, నేను పాట రాసిన ఎన్నాళ్ళు ఎదిగా ఎగబడి తెగబడకుంటే అగుడైపోతామురా, మనమగుడైపోతామురా.